Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలైతే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు బంధు గురించి మనకైతే గొప్ప శుభార్త చెప్పారండి. అలాగే ఈసారి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన rythu bharosa గురించి కూడా మనకైతే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa అలాగే రైతు బంధు సంబంధించిన నిధులు అనేది విడుదల అవుతున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ రోజు ఏదైతే శనివారం 21వ తారీఖు అయితే ఉందో మనకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారంటే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు. సో ఈసారి వచ్చేసి వానాకాలం సీజన్తో పాటు వచ్చే యాసంగి సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa గురించి గొప్ప శుభార్త చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి క్యాబినెట్లో మాట్లాడుకున్న తర్వాత రైతులకైతే ఏ రోజు నుంచి వచ్చేసి డబ్బులు విడుదల అవుతున్నాయి దాని గురించి కూడా మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో రైతన్నలకి అలాగే కౌలు రైతులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. సో దీని గురించి కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మొదటి విడతగా rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే విడుదలైతే చేస్తుంది ఈసారి మన ప్రభుత్వం అని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారండి. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో 10 ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఈ విడుదలైతే చేస్తున్నట్టు సమాచారం కూడా ఇచ్చారండి. గతంలో మనకైతే ఎలాంటి లిమిట్ అయితే పెట్టలేదు. ఈసారి వచ్చేసి గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అవినీతిగా వచ్చేసి చాలా వరకు అయితే సొమ్ము అయితే వృధా అయితే అయ్యిందని మనకైతే చెప్పడం అయితే జరిగింది. అలాంటి తప్పులు లేకుండా ఈసారి మన తెలంగాణలో నేరుగా రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఖాతాలో జమ చేసే విధంగా అయితే మనకైతే అప్డేట్ అయితే తీసుకొస్తున్నామని చెప్పారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ నెల అయిన తర్వాత వచ్చే నెల సంక్రాంతి ఏదైతే ఉందో సంక్రాంతి ముందు నుంచి రైతుల ఖాతాలో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa గురించి డబ్బులు అయితే రాబోతుందండి. సో మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీకు ఏదైతే హామీలు అయితే ఉన్నాయో హామీల ప్రకారంగా డబ్బులు అయితే వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈసారి కౌలు రైతులు కూడా వచ్చే అవకాశం అయితే ఉందా లేదని చాలామంది అడుగుతున్నారు. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఎలాంటి డబ్బులు అయితే ఇవ్వట్లేదట. గతంలో హామీ ఇచ్చారు, కానీ ఈసారి యాసంగి పంట నుంచి ఈ డబ్బులు కూడా ఇస్తామని చెప్పారండి. సో ఇప్పుడు యాసంగి కూడా చాలా రోజులైతే లేదు, దగ్గరలో అయితే ఉంది కాబట్టి మీకు కూడా అతి త్వరలో అయితే డబ్బులు అయితే రాబోతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియోని మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, thank you, జై హింద్.